AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: ఆన్లైన్ బుకింగ్తో ఇసుక సరఫరా, ఇసుక అక్రమ రవాణా అరికట్టడానికి ఈ విధానం. జగిత్యాల జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా. లోక్సభ ఎన్నికలకు పకడ్బందీ ఏర్పాట్లు జరగాలి. కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. ఈ నెల 17న జగిత్యాలలో ఉద్యోగ మేళా. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, ఆన్లైన్ బుకింగ్తో ఇసుక సరఫరా, ఇసుక అక్రమ రవాణా అరికట్టడానికి ఈ విధానం. జగిత్యాల జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా. ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నూతన విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇసుక అక్రమణ జరుగుతున్న విషయాలను పూర్తి స్థాయిలో గమనించినటువంటి ఈ ప్రభుత్వము కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఇసుక అక్రమ రవాణాను అరికట్టాలని, ప్రభుత్వమే నేరుగా ఇసుకను ప్రజలకు అందించాలని ఒక సద్బుద్ధ ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని వారు తీసుకురావడం జరిగింది. ప్రజలకు నేరుగా ఆన్లైన్ బుకింగ్ అంటే ఇసుక కావాల్సిన వాళ్ళు, ఇసుక అవసరం ఉన్న వాళ్ళు ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవచ్చు. ప్రభుత్వమే నేరుగా వారికి ఇసుకను అందించే అవకాశం ఉందని జగిత్యాల జిల్లా కలెక్టర్ యాస్మిన్ బాషా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఏ విధంగా బుకింగ్ చేసుకోవాలని కూడా వారు వివరించడం జరిగింది. ముఖ్యంగా మనం చూసినట్టయితే ఇసుక అక్రమదారులు అంటే అక్రమంగా రవాణా చేసి లక్షలాది రూపాయలను సంపాదిస్తూ ఉన్నారు, ప్రభుత్వానికి నష్టం చేకూరుస్తూ ఉంది, ప్రజల నుంచి కూడా పెద్ద మొత్తంలో కూడా వసూలు చేస్తూ ఉన్నారు అనేది ప్రభుత్వ దృష్టికి వచ్చినప్పుడు దీన్ని అరికట్టాలనే ఉద్దేశంతో ప్రభుత్వమే నేరుగా ముందుకొచ్చి ప్రజలకు ఇసుక అవసరం ఉన్న వారికి తప్పకుండా ప్రభుత్వమే నేరుగా అందించే ప్రయత్నము ప్రభుత్వము నూతన విధానాన్ని తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇసుకను అవసరం ఉన్న వాళ్ళు, ఇసుక అవసరం ఉన్నవారు ఆన్లైన్లో బుకింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఆన్లైన్లో బుకింగ్ చేసుకుంటే ప్రభుత్వము నేరుగా మీకు ఇసుకను అందించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వము ఒక ధరలు అంటే నిర్ణీత ధరను నిర్ణయించడం జరిగింది. ప్రభుత్వము అంటే ఏ విధంగా ఇసుకను నిర్ణయించిందో ఆన్లైన్లో మనకు పూర్తి స్థాయిలో మనకు వివరాలు కూడా ఉంటాయి. దాంట్లో తప్పకుండా ఇసుక అయితే ఎవరికి అవసరం ఉంటుందో వారు స్వయంగా వెళ్ళి ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవచ్చు. ప్రభుత్వం నేరుగా మీకు అందించే అవకాశం కూడా ఉంటుంది. లోక్సభ ఎన్నికలకు పకడ్బందీ ఏర్పాట్లు జరగాలి. కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. మనకు అందరికి తెలిసిన విషయమే, రానున్న కొద్ది రోజుల్లోనే లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి లోక్సభ ఎన్నికలకు కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఏర్పాట్లను పూర్తి చేస్తూ ఉన్నారు.
ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా కలెక్టరు క్షేత్రస్థాయిలో పర్యటించి ఆ ఏర్పాట్లను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. అంటే అదే ప్రభుత్వ ఆదేశాలు, ప్రభుత్వ అధికారులకు పూర్తి స్థాయిలో ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. కింది స్థాయి అధికారులందరికీ కూడా ఎన్నికలకు అంటే లోక్సభ ఎన్నికలకు పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా ఏర్పాట్లను పూర్తి చేయాలి, ఎన్నికలకు కూడా పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండాలని కూడా అధికారులందరికీ కూడా పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి కూడా పూర్తి స్థాయిలో పోలింగ్ కేంద్రాలు కావచ్చు, అన్ని విధాలుగా వారు పరిశీలించడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఎన్నికలు కూడా రానున్న రోజులలోనే లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా ఏప్రిల్లో ఎన్నికలు జరిగే అవకాశం కూడా మనకు ఈ రాజకీయ వాతావరణ పరిస్థితులు కూడా మనకు కనబడతా ఉన్నాయి. ఆ విధంగానే అధికారులు కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లను కూడా చేస్తూ ఉన్నారు. ఈ నెల 17న జగిత్యాలలో ఉద్యోగ మేళా. జగిత్యాల జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులకు ప్రైవేటు రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించుటకు ఈ నెల 17న జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఐడిఓసిలో రెండవ అంతస్తు రూమ్ నంబర్ 218లో ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి కల్పన అధికారి సత్యమ్మ బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. హైదరాబాద్లోని అపోలో హోమ్ కేర్లో 50, జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్లో 50 ఖాళీలను భర్తీ చేయుటకు ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఉద్యోగాలకు degree, MBA, BSc nursing, ANMA, GNM, MPH, W అర్హతలు కలిగి ఉండాలన్నారు. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెలకు 15,000 రూపాయల జీతం కూడా ఇవ్వబడుతుందని వారు చెప్పడం జరిగింది. వాస్తవంగా మనకు ఈ నెల 17వ తేదీ నాడు జగిత్యాల జిల్లా కేంద్రంలో జాబ్ మేళా కార్యక్రమం ఉంది. ఈ యొక్క మంచి అవకాశాన్ని జగిత్యాల జిల్లా యువతి యువకులు కూడా అందరూ కూడా ఖచ్చితంగా వినియోగించుకోవాలి. హైదరాబాద్లోని ప్రముఖ సంస్థలన్నీ కూడా ఇక్కడికి ఇంటర్వ్యూలో భాగస్వాములు కావడం జరుగుతుంది. వారి వారి సంస్థలలో మంచి అవకాశాలు కూడా, ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి యువతి యువకులు అందరూ కూడా, ముఖ్యంగా నిరుద్యోగులు అందరూ కూడా ఈ యొక్క సద్వినియోగాన్ని, ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ఈ నెల 17వ తేదీ నాడు జగిత్యాల జిల్లా కేంద్రంలో ఈ యొక్క ఉద్యోగ మేళా కార్యక్రమం ఉంది. దీనికి డిగ్రీ, ఎంబీఏ సంబంధించినటువంటి నర్సింగ్ చేసినటువంటి వారికి కూడా అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా యువతి యువకులు, ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఉపాధి పొందాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ప్రతి నెలకు ఈ యొక్క నెలకు జీతం కూడా నిర్ణయించడం జరిగింది. ఈ ఉద్యోగంలో అవకాశం వచ్చినటువంటి వారికి కూడా నెలకు 15,000 రూపాయల చొప్పున జీతం కూడా ఉంటుందని కూడా ఈ యొక్క ప్రకటనలో తెలపడం జరిగింది. తప్పకుండా జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని కూడా ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి.